ముందుగా దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములండి. అలాగే ఇక్కడ కూడి ఉన్న అయ్యగారికి అమ్మగారికి నా వందనాలండి. అలాగే ఇక్కడ కూడి ఉన్న మీ అందరికీ కూడా నా వందనాలండి. మరి నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, గత 3 నెలలుగా మా ఆవిడ శుభశ్రీకి నడుము నొప్పితో ఎంతో బాధపడేదండి. మరి ప్రభు దగ్గర ప్రార్థన చేస్తుండగా ప్రభువారు 2-3 సార్లు దర్శనంలో కూటం పెట్టినట్టుగా చూపించారండి. మరి ఆ కూటం పెట్టుకున్నట్టు చూపిస్తున్నాను కానీ అయ్యగారికి ఫోన్ చేసి మాట్లాడితే, మరి కూటం పెట్టుకోండి అయ్యా, ముట్టి స్వస్థపరుస్తారు దేవుడు. మరి అంతకుముందు అనుకోగానే మరి చాలాసార్లు మరి 2-3 నెలల నుంచి హాస్పిటల్ చాలా 4-5 హాస్పిటల్ తిరిగామండి, అయినా తగ్గలేదండి. మరి అయ్యగారి దగ్గర మరి మేము కూటం రాయించుకొని మేము కూటం పెట్టుకుంటామయ్యా, మరి ప్రభువారు ముట్టి స్వస్థపరుస్తారు, మేము నమ్ముతున్నామయ్యా అని పెట్టుకున్నాము. కూటం పెట్టుకోగానే మరి రాసుకోగానే చాలా వరకు దేవుడు ముట్టి స్వస్థపరిచాడండి. మరి అందుకని ప్రభువారిని మేము గనపరుచుకొని కూటం పెట్టుకుంటున్నామండి. ఇదే నా సాక్ష్యం. నా గురించి నా కుటుంబం గురించి ప్రార్థన చేయండి. మీ అందరికీ నా వందనాలు.